అబ్బబ్బా, పంట పండిసిందిరా. ఈ పంటకి తగినట్టు నరదృష్టి తగలకుండా దిష్టి బొమ్మ పెట్టాలరా. ఓరే, ఓరే, ఏటి చూడ్రు ఇదే?
ఏంటిది?
ఓరే, వాళ్ళు ఎవరు లేపస్తున్నారు వాళ్ళు?
అయితే ఏంటైంది? నాకేటి తొందరగా ఉందంటే నువ్వు ఒకటి చంపేసావురా నాయన. ఈ నీళ్ళ తిరగేసేసినావు. నేను వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు వెళ్ళాలా? నా పరిస్థితి ఏంట్రా?
పొరపాటేనే. పంట బాగా పండింది అనుకుని దిష్టి బొమ్మ పెడదాం అనుకుని ఇంటికి వెళ్ళాను రా. ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత పొలంలోకి వచ్చాను రా. పొలంలోకి వచ్చిన తర్వాత మా పక్కన ఉన్నది కదా సుందరమ్మ.
అవును.
ఆ సుందరమ్మ అక్కడే గట్టు మీద నిలబడ్డది. ఏం తెచ్చింది దిష్టి బొమ్మ అనుకుని దాన్ని నడుము పట్టుకొని గట్టు మీద పెట్టినాను రా. గట్టు మీద పెట్టేసరికి వాళ్ళు కర్రలు పట్టుకుని పారు వస్తున్నారు.
కాళ్ళు కనబడవరా? తండ్రి అయితే పట్టుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ కట్టి వెళ్ళిపో, లేకపోతే మంచోళ్ళు కదా వాళ్ళు. అయినా నీకు మనిషికి దిష్టి బొమ్మకు తేడా తెలీదురా.
అదే అది దిష్టి బొమ్మ నాకు ఉందా?
అది దిష్టి బొమ్మ నాకు ఉంది, మంచిది. పోవడం అయితే ఇప్పుడు అయిపోయింది, అది అయిపోయింది. తిన్నకెళ్ళి పోలీస్ స్టేషన్కి సరెండర్ అయిపో, లేకపోతే వాళ్ళు మంచోళ్ళు కాదు.
అయిపోమంతైతే ఇప్పుడు నీళ్ళు తేవాలి కదరా నీకు.
వెళ్ళిపో. వెళ్ళి నీళ్ళు పట్టురా. వీడు ఎప్పుడు వస్తాడో, ఈ నీళ్ళు ఎప్పుడు తెస్తాడో. అమ్మా. అవును, నా తెలివితేటలు మండిపో. వాళ్ళు తంతారనే కదా ఆడు పారిపోనాడు. ఆడెప్పుడు నీళ్ళు తెస్తాడు, నేనేటి కడుగుతాను? కడుక్కోపోతే ఎండిపోద్ది. నాకు ఆకులే గట్టిదే.